నీకోసం మంచి మాటలు మిత్రమా. జీవితంలో ప్రయత్నించి విఫలం కావడానికి ఏమాత్రం సిగ్గుపడకు. ఎందుకంటే ఎన్నడూ విఫలం కానివాడు అంటే ఎన్నడూ ప్రయత్నించలేదని అర్థం. నువ్వు ఇష్టపడినా ఇష్టపడకపోయినా సరే నీ జీవితంలో ఉన్న ఇప్పుడు పరిస్థితిని నువ్వు అనుభవించి తీరవలసిందే. అది ఆనందమైనా లేదా విషాదమైనా సరే. నీ దగ్గర ఉన్నదంతా ఇచ్చేసినా ఇంకా సరిపోలేదు, ఇంకా కావాలి అంటున్నారు అంటే నువ్వు సహాయం చేసే వ్యక్తి సరైనోడు కాదని అర్థం. కూలదొయ్యడం తేలికే, నిలబెట్టడమే కష్టం. అది ఇల్లైనా కాపురమైనా జీవితమైనా సరే. నీకు మర్యాద దొరకని చోట నీ కాలు చెప్పులను కూడా వదలకు. మిమ్మల్ని నమ్మిన వారికి మాత్రం ఎప్పుడూ అబద్ధం చెప్పకండి. ఎందుకంటే మీరు ఏం చెప్పినా సరే వాళ్ళు నిజమనే నమ్ముతారు కాబట్టి. ఇతరుల కష్టం తీర్చే స్తోమత నీ దగ్గర లేకున్నా సరే వాళ్లకు ధైర్యం చెప్పే మనసు నీ దగ్గర ఉంటే చాలు. కష్టంలో ఉన్నవాడికి నిజంగా నువ్వు ఆ సమయంలో భగవంతుడివే అవుతావు. ప్రయత్నించకుండా చిన్న గెలుపు కూడా సాధ్యం కాదు. అదే ప్రయత్నిస్తే గెలుపు ఎప్పుడూ అసాధ్యం కాదు. సహనం లేనివాడు ఎప్పటికీ విజయం సాధించలేడు. బ్రతకడం కోసం రాజీ పడే కంటే మనకి నచ్చినట్లు బ్రతకడం కోసం పోరాడడమే ఉత్తమం. తెలివైన వారు తమ మనసును ఎప్పుడూ అనుసరిస్తారు. ఎందుకంటే మనసు ఎప్పుడూ ఎవరినీ మోసం చెయ్యదు గనుక. అవసరం ఉన్నా లేకున్నా ఒకేలా ఉండు. ఎందుకంటే నటించే బంధాలు ఎప్పుడూ శాశ్వతం కాదు. చెడ్డవారితో బలమైన స్నేహాన్ని కలిగి ఉండడం కంటే మంచి వారితో చిన్న పరిచయం ఉన్నా చాలు. అది ఎప్పుడూ నీకు మంచి అనుభవాన్నే మిగులుస్తుంది. కలిసి వచ్చిన వారు జీవితంలో కాస్త త్వరగా విజయం సాధిస్తారు. కష్టపడేవారు కాస్త ఆలస్యంగా విజయం సాధిస్తారు. గేదెకు గడ్డి దొరికినంత త్వరగా సింహానికి జింక దొరకదు కదా. లేనివాడినని ఎప్పుడూ బాధపడకు. ఎందుకంటే ఉన్నవాడు పడే బాధల కంటే లేనివాడు పడే బాధలు చాలా తక్కువే. పులి ఎప్పుడూ పులిలాగే జీవించాలి. అలా కాకుండా పొరపాటున పిల్లిలా జీవించాలని ప్రయత్నిస్తే అది ప్రతి గాడిదకు అలసైపోతుంది. మాట పడకు, విలువలేని చోట నోరు విప్పకు. అవసరం ఉన్న చోట నీ కోసం నువ్వు వాదించుకో. మన కోసం ఎప్పుడూ ఎవ్వరూ రారు. ఎవరైతే ఒక విషయాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేరో వారు దాన్ని ద్వేషిస్తూ ఉంటారు.
సరైన సమయం కోసం ఎదురు చూసే వారికంటే ఉన్న సమయాన్ని సరిగ్గా వినియోగించుకునే వాళ్లే ఉత్తమైన వాళ్ళు. కన్ను సెదిరితే గురి మాత్రమే తప్పుతుంది. అదే మనసు సెదిరితే జీవితమే దారి తప్పుతుంది. నీ తప్పును ఈ రోజు కప్పిపుచ్చుకున్నంత మాత్రాన రేపు దాని నుంచి వచ్చే దుష్ఫలితం నుంచి మాత్రం నువ్వు తప్పించుకోలేవు. కదలని బొమ్మకి కథలు చెప్పినా, మారని మనిషికి నీతులు చెప్పినా ఒక్కటే. మౌనంగా ఉంటున్నారు అంటే మాట్లాడే ధైర్యం లేక కాదు, వాదించడం ఇష్టం లేక. నిజాలను ధైర్యంగా ఎదుర్కోవాలి. అప్పుడు అబద్ధాలని ఆశ్రయించవలసిన అవసరమే లేదు కదా. మానవ సంబంధాలలో తరచుగా జరిగే పొరపాట్లు ఏమిటి అంటే, ఎదుటివారు చెప్పేది సగమే వినడం, విన్నదానిలో సగమే అర్థం చేసుకోవడం, అసలు ఏమీ ఆలోచించకుండా 10 రెట్లు స్పందించడం. తుడుచుకుంటే కన్నీళ్లు సెరిగిపోతాయేమో కానీ ఆ కన్నీటికి కారణమైన జ్ఞాపకాలు మాత్రం ఎప్పటికీ సెరిగిపోవు. హింస అంటే శారీరకమైనదే కాదు, మాటలతో ఎదుటి వారిని బాధ పెట్టినా సరే అది కూడా హింసే అవుతుంది. ఎదుటి వారికి నీపై నేరుగా గెలిచే ధైర్యం లేనప్పుడు నీ వ్యక్తిత్వాన్ని విమర్శించడం మొదలు పెడతాడు. ప్రతిరోజు జుట్టును సరిచేసుకున్నట్లే హృదయాన్ని కూడా సరిచేసుకోవడం అలవాటు చేసుకోవాలి. నీకు విలువలేని చోట నీ నిజం ఎప్పుడూ గెలవదు. నీకు నువ్వు నిలదొక్కున్న చోట నీ అబద్ధం సైతం చిందులేస్తుంది. మనం దేనికైనా భయపడడం ఎప్పుడైతే మానేస్తామో అప్పుడే మన జీవితం మొదలైనట్లు. నవ్వుతూ మాట్లాడిన వాళ్ళందరూ నా వాళ్ళు అని పొంగిపోకు. ఏమో ఎవరికి తెలుసు ఆ నవ్వు వెనక ఎన్ని కుట్రలు కుతంత్రాలు దాగి ఉన్నాయో. జాగ్రత్తగా ఉండండి, అలాగే ధైర్యంగా ఉండండి. ప్రతి కష్టం వెనుక ఒక అర్థం ఉంటుంది. ఓర్పు వహిస్తే పడ్డ ప్రతి కష్టం సంతోషాన్ని తప్పకుండా ఇస్తుంది. జీవితంలో నువ్వు చేసే తప్పులను వెనకేసుకుంటూ వస్తుంటే నీ విజయం నీకు అందకుండా వెనక్కే వెళుతుంది. నీ తప్పులనన్నిటినీ నువ్వు సరిదిద్దుకుంటూ ముందుకు వెళుతుంటే నీ విజయమే నీకు ఎదురుగా వస్తుంది. నిన్ను నువ్వు సమర్థించుకుంటూ కాదు, సవరించుకుంటూ పో. మీకు వ్యతిరేకంగా మాట్లాడే వారి మాటలను మౌనంగా వినండి. కాలమే వారికి సరైన సమాధానం చెప్తుంది. ఓపిక, సహనం అనేవి బలహీనతలు కావు, అంతర్గతంగా ఉండే శక్తులు. అవి కావాలన్నా అందరిలోనూ ఉండవు.
శాంతంగా ఉంటేనే మీరు జీవితంలో దృఢంగా మారగలరు. గుర్తుంచుకోండి, చల్లగా ఉన్నప్పుడు అత్యంత దృఢంగా ఉండే ఇనుము కూడా వేడెక్కితే బలహీనంగా అయిపోతుంది. ఒక విధముగా సాధ్యం కాకపోతే మరో విధంగా ప్రయత్నించు, కానీ ప్రయత్నాన్ని మాత్రం వదిలిపెట్టకు. క్షమించడం వల్ల గతం మారకపోవచ్చు, కానీ భవిష్యత్తు మాత్రం తప్పకుండా నీకు అనుకూలంగా మారుతుంది. ఆలోచన లేకుండా గుడ్డిగా తీసుకున్న నిర్ణయమే కష్టాలకు ప్రధాన కారణం అవుతుంది. మేధావితో వాదించి గెలవచ్చు, కానీ అజ్ఞానితో వాదించి గెలవడం అసాధ్యం. ఒక రకంగా అజ్ఞానితో వాదించడం మన అజ్ఞానమే అవుతుంది. ఒకరిని మనం మోసం చేస్తే పొందే ఆనందం క్షణకాలమే ఉంటుంది, కానీ మరొకరి చేతిలో మనం అంతకంటే ఘోరంగా మోసపోవచ్చు. తప్పకుండా మోసపోతాము కూడా. అందుకే పెద్దలు అంటారు, తాడిని తన్నేవాడు ఒకడుంటే వాడి తలను తన్నేవాడు ఇంకొకడుంటాడు అని. జీవితంలో ఏదైనా సాధించాలనుకునే వ్యక్తి ముందుగా తనలోని బలాలను అలాగే తనలో ఉన్న బలహీనతలను గుర్తించాలి. అలాగే తూకం వేసుకుని మరీ నిర్ణయం తీసుకోవాలి. నువ్వు గెలిచేంత వరకు నీ కథ ఎవ్వరికీ అవసరం లేదు. నీ మాట ఎవ్వరూ వినిపించుకోరు కూడా. నీ కథ ఎవ్వరికైనా చెప్పాలన్నా, వాళ్ళు నీ మాట వినాలన్నా ముందుగా నువ్వు గెలవాలి. జీవితంలో మంచి రోజులు రావాలి అంటే కాస్త సమయం పడుతుంది. ఆ కాస్త సమయంలోనే మనకు జీవితం అంటే ఏమిటో, దాని విలువ అంటే ఏమిటో అర్థమవుతుంది. సంసారంలో సర్దుకుపోయే మనసు భార్యాభర్తలు ఇరువురిలోనూ ఉండాలి. ఒక్కరు మాత్రమే సర్దుకుపోతుంటే ఇంకొకరు ఎప్పుడూ సమస్యగానే మిగిలిపోతారు. నిన్ను వదిలి వెళ్ళిన వాళ్ళందరూ నీతో ఉండడానికి అర్హత లేనివారు అని గ్రహించు. అంతేకాని కుమిలిపోతూ ఉండకు. మన నిజ జీవితంలో అత్యంత కఠినమైన జీవిత సత్యం ఏమిటి అంటే, వ్యక్తులు చాలా సందర్భాలలో చెడ్డవాళ్ల సాంగిత్యంతో మోసపోయి మంచి వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకుంటూ ఉంటారు. జీవితంలో కొన్ని జ్ఞాపకాలను మర్చిపోతే గాని బ్రతకలేము. అలాగే కొన్ని గాయాలను గుర్తుంచుకుంటే గాని ఎదగలేము. చేతిరేఖలు చూసి భవిష్యత్తు చెప్పవచ్చు అనుకుంటే మరి చేతులు లేని వారికి భవిష్యత్తే లేనట్ట? ఆలోచించండి. పొలంలో విత్తనాలు వెయ్యకపోతే గడ్డి పెరుగుతుంది, నేల వృధా అయిపోతుంది. అలాగే మనసులో మంచి ఆలోచనలకు చోటు ఇవ్వకుంటే చెడు ఆలోచనలు వృద్ధి చెందుతాయి, జీవితం కూడా వృధా అవుతుంది. చీకటిని తిట్టుకుంటూ కూర్చోవడం కంటే ఒక దీపం వెలిగించే ప్రయత్నం చెయ్యడం ఉత్తమం కదా.
ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కమెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.